నమస్తే అండి.
నమస్తే.
పులివెందులలో ప్రస్తుతం అయితే భారతిరెడ్డి గారు ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారంలో భాగంగా ఒక వైకపా నేత అంటే పులివెందుల ఒక మండలానికి వెళ్ళినప్పుడు, వేంపల్లి అనే మండలానికి వెళ్ళినప్పుడు ఆ మండలంలో ఒక వైకపా నేత భారతిరెడ్డి గారిని ప్రశ్నించడం జరిగింది. ఏంటండి ప్రతి దాని మీద మా పట్ట మా భూములకు సంబంధించిన పట్టా పుస్తకాల మీద Ys Jagan గారికి బొమ్మ ఏంటి అని. అంటే ఒక వైకపా నేత ఇలా ప్రశ్నించడం వెనుక అంటే దాని గురించి ఏం ఏం చెప్తారు మీరు?
ఇది ఆరంభం అమ్మా, ఇది ఒక నాంది, ప్రశ్నించడానికి ఒక నాంది, ఒక ఆరంభం, ఇది ఒక ట్రైలర్ నిన్న. ఎందుకంటే భారతీరెడ్డి గురించి మనం గతంలోనే చెప్పుకున్నాం. ఇప్పుడు ఆవిడ ప్రచారానికి వస్తారు, ఆవిడ ప్రజలు నిలదీస్తారు, ఇది మొదలవుతుంది ప్రశ్నల పర్వం అని.
అవును.
ఎందుకంటే నిన్న పుంగనూరులోని, పుంగనూరేగా కాదు సారీ, నిన్న పులివెందుల్లోని వేంపల్లెలోని గొర్రెల మందల కాలనీ అది. ఆ కాలనీలో ఆయన ఒక సర్పంచ్ భర్త, మాజీ సర్పంచ్ భర్త, ఈయన కూడా వైకాపా నాయకులే, సర్పంచ్ స్థాయి మనిషి అన్నమాట.
ఓకే.
ఆయన భారతీరెడ్డిని, ఆ భారతీరెడ్డి వారికి నమస్కరించినప్పుడు ఆయన ఈ ప్రశ్న వేశాడు. ఏమని, నేను మీరు ముఖ్యమంత్రి భార్య కాబట్టి మీకు చెప్తున్నాను, మీరు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పండి, అడగండి, ఎప్పుడు చూసినా నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అంటారు ఆయన, నా రైతన్న అని ఎప్పుడూ అనలేదు. పట్టా పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేశారు, జగన్మోహన్ రెడ్డికి ఏంటి సంబంధం, ఇవి మా తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్న ఆస్తులు, ఇది స్వార్జితం కావచ్చు, పిత్రార్జితం కావచ్చు, లేకపోతే తాతలు ఇచ్చినవి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇటువంటి దాని మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకోవటం ఏంటి, మీరు చెప్పండి, రైతుల ఫోటోలు వేయమని చెప్పండి అని నిలదీశాడు ఆయన. ఆవిడ కంగుతింది, ఆవిడకి ఆవిడ మొహం నల్లగా అయిపోయి ఏం చెప్పాలో తెలియక, మామూలు అప్పుడైతే ఆవిడ కొట్టినా కొట్టుండేదేమో ప్రశ్నించినందుకు, లేదు ఆవిడ ఆవిడతో ఉండే అనుచరులు వీరంగం సృష్టించి అతని ప్రాణం తీసేవాళ్ళు, అతన్ని కొట్టేవాళ్ళు, జైల్లో పెట్టేవాళ్ళు, అంటే అంత అరాచకం జరిగేది.
అవును, ఏం మాట్లాడలేదు, సైలెంట్గా. అవును అవును అవును.
కానీ ఇప్పుడు వాళ్ళ అవసరం ఉంది కాబట్టి పులివెందుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలవాలి కాబట్టి ఆవిడ మాట్లాడకుండా మౌనంగా వెనుతిరిగింది. ఇది అలాగని ఆవిడ మర్చిపోతుందని మనం అనుకోవద్దు, దీనికి ప్రతీకారం మళ్ళీ ఫ్యూచర్లో తీసుకునే అవకాశం ఉంది, అది మనం మర్చిపోకూడదు.
అవును.
అయితే నిన్న ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది నిన్నటి నుంచి రిజిస్ట్రేషన్స్ మొదలయ్యాయి.
ఓకే.
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అది ఆ యాక్ట్కి సంబంధించి మన ఆస్తుల పత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు మీకు సర్వే రాయి ఉంటుంది కదా, సర్వే నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో, పాస్ పుస్తకాల మీద ఆయన ఫోటో.
అవును.
మీరు నమ్మరు, ఒక్క చెప్పాలంటే శ్మశానానికి సంబంధించిన రసీదుల మీద తప్ప, అయితే శ్మశాన వాటికల మీద తప్ప ఎక్కడ జగన్మోహన్ అది డెత్ సర్టిఫికేట్ తప్ప జగన్మోహన్ రెడ్డి ఫోటోనే.
అంటే లైక్ డెత్ సర్టిఫికెట్ వాటి
అక్కడ కూడా వెయ్యాల్సిన తప్పే ఉంది. చిత్రగుప్తుడి ఫోటోలాగా ఆయన ఫోటో కూడా ఉంటుంది, తప్పే ఉంది కదా. ఇప్పుడు ఆయన అలాగా అన్న జగనన్న కదా, చిత్రగుప్తుడిని కూడా చెల్లెళ్ళందరూ అన్ననే భావిస్తారు, నిజంగానే భావిస్తారు. చిత్రగుప్తుడికి ఒక చిత్రగుప్తుడి పేరుతోటి అన్నకి వాళ్ళు ఒక నోము చేస్తారు, నిజంగా చెప్తున్నా ఇది.
ఓకే.
కాబట్టి ఆ రకంగా జగనన్న అనుకుంటారు వాళ్ళు, తప్పులేదు. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే అసలు ఇంకా ఆయన దృష్టికి ఎందుకు వెళ్ళలేదు, చెట్లు వదలలేదు, పుట్టలు వదలలేదు, అసలు మొత్తం ప్రభుత్వ కార్యాలయాలు వదలలేదు, గ్రామ వార్డులు వదలలేదు, ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి ఫోటో.
అవును
పాత బిల్డింగులన్నీ కూడా కలర్స్ మార్చేసి ఈయన ఫోటో, అసలు మొత్తం అసలు మీకు బ్లూ మయం అన్నమాట.
అవును.
అలాంటిది ఆయన పాపం ఆయనకి సలహాలు ఇవ్వాల్సింది ఎవరైనాను. ఎందుకంటే ఇప్పుడు సులభ్ కాంప్లెక్స్ల మీద నిజంగానే ఆయన ఫోటో వేసి తప్పులేదు, మనిషికి అది చాలా ముఖ్యం. అసలు బాత్రూమ్స్ చాలా ఇంపార్టెంట్ లైఫ్లో మనకి, బాత్రూమ్ తర్వాతే వంటగది. కాబట్టి బాత్రూమ్ గోడలకి, టైల్స్కి, ఇంటి గోడలకి టైల్స్ వేయించేసారనుకోండి, ఆయన ఫోటో చెక్కు చెదరకుండా ఉంటుంది, వీళ్ళకి శుభ్రం చేసుకోవడం కూడా తేలిక అవుతుంది. ఇంకా పెయింటింగ్స్ అక్కర్లే మనకి, అదొక అదొక సౌలభ్యం ఉంటుంది. అలాగే ఇప్పుడు గ్రేవ్ యార్డ్స్ తీసుకున్నాం అనుకోండి, గ్రేవ్ యార్డ్స్ మీద చచ్చిపోయిన వాడి ఫోటో కంటే ఈయన ఫోటో పెడితే జీవితకాలం అందరికీ గుర్తుంటుంది అనమాట, ఓహో మనం జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఉన్నామని. అందుకే ఇప్పుడు ఈయన పేరు నిన్నటి నుంచి కిమ్ రెడ్డి అయిపోయింది, మీకు తెలుసా? నేను Chandrababu Chandrababu నాయుడు గారు కూడా ఆయన కిమ్ రెడ్డి అనే సంబోధించారు. మనం కిమ్తో పోల్చుకుంటూ వచ్చాము, ఇప్పుడు ఆయన పేరు జగన్మోహన్ రెడ్డి తీసేసి కిమ్ రెడ్డి అని పెట్టారు. ఎందుకంటే కిమ్ చేసే అరాచకాలు కూడా ఈయన ముందు ఆగుతాయి, అంటే అది తక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అసలు ఒక నియంత కంట భిన్నంగా, అంటే ఆయన్ని మించి ఒక హిట్లర్ కంటే, హిట్లర్ లాంటి నియంత కంటే ఎక్కువగా ఈయన అరాచకాలు చేస్తున్నాడు ఆంధ్రప్రదేశ్లో. ప్రజలు ఇవన్నీ గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఇంక భారతీరెడ్డి విషయానికి వస్తే మనం, భారతీరెడ్డి ఏ ధైర్యంతో పులివెందులకు వచ్చింది ఆవిడ?
అవును.
ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఆవిడ అంతఃపురంలో ఉండి, తాడేపల్లి ప్యాలెస్లో ఆవిడ హ్యాపీగా ఉండి, అంతకుముందు కూడా భర్త కోసం ఆవిడ ప్రచారానికి వచ్చిన పాదయాత్రలు అవి ఆవిడేం చేయలేదు, భర్త కోసం ఆవిడేమీ చేయలేదు, మనందరికీ తెలిసిన విషయాలు ఇవన్నీ.
అవును.
కానీ నిన్నను అసలు పులివెందులకి ఆవిడ ఎందుకు వచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డికి భయం పట్టుకుందా, ఓడిపోతానని భయపడ్డాడా, లేదు అవినాష్ రెడ్డి కోసం వచ్చాను కాబట్టి తప్పదని ఇక్కడికి వచ్చిందా? ఇదన్నీ మనం అడగట్లా, ప్రశ్న ఈ ప్రశ్నలన్నీ ప్రజలు వేస్తున్నారు. ఈవిడ ఎందుకు వచ్చారు, సమతారెడ్డిని ఎందుకు తీసుకొస్తున్నారు అవినాష్ రెడ్డి భార్యని ప్రచారంలోకి, అసలు ఆడవాళ్ళు లేకుండా జగన్మోహన్ రెడ్డి గెల గెలవలేడా అన్నది ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్.
అవును. ఇంతకుముందు ఎన్నికలకేమో షర్మిలని దింపారు, ఇప్పుడు భారతీరెడ్డిని దింపారు.
షర్మిల, విజయమ్మ, తర్వాత విమలమ్మ. విజయమ్మ గారు అమెరికా వెళ్ళిపోయారు భయంతో. విమలమ్మ గారు బైబిల్ ప్రచారం మానేసి ఆవిడ వచ్చారు రాజకీయ ప్రచారానికి. ఆవిడ చర్చిల్లో కూడా రాజకీయ ప్రచారాలు చేస్తున్నారు. తర్వాత సౌభాగ్యమ్మ లెటర్ రాశారు, సౌభాగ్యమ్మ కౌంటర్గా లక్ష్మి గారు లేఖ రాశారు. అంటే మొత్తం చూసుకుంటే కుటుంబం కుటుంబం బయటకు వచ్చేసింది. అంటే ఆడవాళ్ళు I'm talking about.
అవును. హ్మ్.
ఇప్పుడు నువ్వు నేను మడమ తిప్పను మాట తప్పను అన్న పెద్ద మనిషి అన్నీ తప్పావు, మాట తప్పావు. నీ మేనిఫెస్టో చూసుకో, నువ్వేం చెప్పావో ఏం చేసావో, నువ్వు అసలు ఏ ముఖం పెట్టుకుని నువ్వు ఇప్పుడు ఓట్లు అడుగుతున్నావు.
హ్మ్. అవును.
మద్యపాన నిషేధం చేయకపోతే మీరు నన్ను ప్రశ్నించండి, మీరు నన్ను నిలదీయండి అన్నావు, మీ దగ్గరికి రాను టూ ట్వంటీ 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 ఫోర్లో అన్నావు.
హ్మ్.
ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని వచ్చావు అంటే నీకు మొహం చెల్లక నువ్వు నీ భార్యను పంపించావా?
హ్మ్.
ఇప్పుడు నీ భార్య ఏ మొహం పెట్టుకుని వచ్చింది అక్కడికి?
అవును.
ఇప్పుడు ఆయన అడిగాడంటే తప్పులేదు, అది ఇది ఇతనితో ఆగదు.
హ్మ్.
రేపు ఏ నియోజక అది ఏ పల్లెకి వెళ్ళినా కూడా ఇదే ప్రశ్న ఎదురవుతుంది. ఇంకా రకరకాల ప్రశ్నలు వస్తాయి.
హ్మ్.
ఇంకా ఇప్పుడు పింఛన్లు రేపు వాళ్ళకి పెన్షన్లు వేయాలి.
అవును.
రేపు ఒకటో తారీఖు ఒకటో తారీఖు వచ్చేసింది.
హ్మ్. అవును.
లాస్ట్ టైము వాళ్ళకి అకౌంట్స్ లేవన్నావు, ఈరోజు డెబ్బై ఐదు పర్సెంట్ అకౌంట్స్లో వేసేస్తామన్నావు.
హ్మ్.
అంటే నీ నోటితోటి నువ్వే అబద్ధాలు చెప్తున్నావు. ఇది ఎవడు చెప్పింది కాదు, మీ ప్రభుత్వం, మీ ఆఫీసర్లు, మీ సిఎస్ వీళ్ళే చెప్పారు.
అవును. హ్మ్.
దాన్ని Chandrababu నాయుడు మీద నెట్టేద్దామని. అంటే ఫస్ట్ నుంచి ఆ బాబాయ్ హత్య నుంచి మొదలు పెడితే నీ ప్రస్థానానికి నీకు సోపానంగా పనికొచ్చింది Chandrababu నాయుడు గారి పేరు.
హ్మ్.
నువ్వు నిద్దట్లో కూడా ఉలిక్కి పడుతున్నావు ఆయన పేరు వింటే.
అవును.
అంతలాగంటే మనం మన శత్రువుని ఎప్పుడైతే ఎక్కువ తలుచుకుంటామమ్మా వాళ్ళకి బలం పెరుగుతుంది. మనం పురాణాలు చూసుకుంటే కూడా అంతే.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా శాపాలు ఇచ్చారనుకోండి, వాళ్ళు అడుగుతారు.
హ్మ్.
ఇప్పుడు సనక సనందాదులని ఇద్దరు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళని వాళ్ళు ఏదో ఒక ముని శాపం ఇస్తాడు వాళ్ళకి.
హ్మ్.
ఇచ్చినప్పుడు మీరు ఏడు జన్మలు హరిని పూజిస్తారా, మూడు జన్మలు మీరు హరిని తిట్టుకుంటూ ఉంటారా అంటే మేము మూడు జన్మల్లో ముగిచ్చేసుకుంటాం, ఎందుకంటే తొందరగా మేము హరి దగ్గరికి వచ్చేయాలని వాళ్ళు వస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు బలిచక్రవర్తి ఇలా మీరు ఎవరిని తీసుకున్నా అనమాట, వాళ్ళందరూ అంశలో వచ్చిన వాళ్ళు, వీళ్ళ అంశలో.
హ్మ్.
సో వాళ్ళు హరిని తిడుతూనే హరి హరినామస్మరణ చేస్తారు. మీకు అర్థమైందా?
అవునవును.
So why we are saying that, నీకు తెలియకుండా నువ్వు Chandrababu నాయుడుతో కంపేర్ చేసుకుని Chandrababu నాయుడిని తలుచుకుని క్షణక్షణం క్షణక్షణం నువ్వు ఎంత భయపడుతున్నావంటే నీకు అంత తెలివి లేదని నీకు తెలుసు, నువ్వు Chandrababu నాయుడుతో పోటీ పడలేవని తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముసలాడు అంటావు, ముసలాడైనా నీకంటే యంగ్గా పనిచేస్తున్నాడు, ముసలాడైనా బుర్ర బుర్ర ఇంకా ఉంది ఆయనకి, మేధ ఉంది.
హ్మ్. అవును.
నీకు మేధ లేదు, నీకు ఎకానమీ తెలియదు, నీకు రాజకీయాలు తెలియదు, నీకు తెలుసున్నదల్లా రక్త చరిత్రలు, తర్వాత ఏమో ఎట్లా క్విడ్ ప్రోకోల్ చేయాలి, ఎలా డబ్బులు సంపాదించుకోవాలి, ఎలా కూర్చుని తినాలి, ఎలా ప్రజల్ని మభ్యపెట్టాలి, ఎలా నాటకాలు ఆడాలి, సినిమాటిక్గా అన్నీ చేయించి రాళ్ళు రప్పలు అన్నీ కూడా నీకు ఆయుధాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు. ఇప్పుడు భారతీరెడ్డి కూడా ఆవిడ అసలు నిజంగా రాకూడదు లెక్క ప్రకారం, భర్త అడిగినా కూడా బాబోయ్ నేను వెళ్ళనయ్యా అని చెప్పాలి.
హ్మ్. మరి ఇప్పుడు ఏం చేస్తారంటారు? అంటే మీ ఒపీనియన్ ప్రకారం భారతిరెడ్డి గారు ఈ ఒక్క ప్రశ్నతో ఎలా ఆలోచిస్తారంటారు? అంటే ఇంత ముందు తర్వాత ప్రచారానికి వెళ్ళినా కూడా ఇంకా ప్రశ్నలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకరికి కాకపోతే ఒకళ్ళన్న ధైర్యం వచ్చి ప్రశ్న అడిగే ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ప్రచారం కొనసాగిస్తుంది అంటారా, ఆపేస్తుంది అంటారా?
తప్పదు. ఇప్పుడు ఏదో మంత్రసానితనానికి ఒప్పుకున్నాక ఏమొచ్చినా పట్టాలంటారు. అట్లాగా ఇప్పుడు మొగుడు గెలుపు కోసం, అవినాష్ రెడ్డి గెలుపు కోసం, ముఖ్యంగా ఆ కడప కైవసం చేసుకోవటం కోసం ఆవిడ ఇవన్నీ భరించక తప్పదు. ఇంకా ఇంతకంటే ఎక్కువ కష్టాలు వచ్చినా కూడా ఆవిడ ఫేస్ చేయడానికే వెళ్తుంది.
మరి ఇప్పుడు ప్రశ్నించిన వాళ్ళ పరిస్థితి ఏంటంటారు తర్వాత?
ఏమో అది కాలమే చెప్పాలమ్మా. వాళ్ళ అదృష్టం బాగుండి వాళ్ళు ఆలోచించుకుని ఓటు వేయకపోతే అంటే వైసీపీకి వాళ్ళు బతికి బట్టగడతారు, లేకపోతే చెప్పలేం.